పగలు లేదు, రాత్రి లేదు, మా మేడంకి టైమే లేదు అస్సలు. ఏ టైంలో తిరగాలి, ఎక్కడ పోవాలి, పని మనిషి కోసం వెతికిన చోటు లేదు. ఎక్కడ తిరిగినా పని మనిషి దొరకడం లేదు మా మేడానికి అయితే. అసలు ఏం జరిగిందంటే, మా ఇంట్లో పని మనిషి కావాలని మా మేడం వెతికిన చోటు అయితే లేదు. ఇప్పుడు ఫాహిల్కి అయితే వచ్చాము. ఈ ఫాహిల్లో మక్తబ్ ఉందంట శ్రీలంక వాళ్ళది, అందుకోసమని మక్తబ్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత పని మనిషి వెతకడానికి మా మేడం లోపల పోయింది. నేను తిరగడానికి ఏమో ఇక్కడ బజార్కి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, సేమ్ మన ఇండియా మాదిరి బజార్ అయితే ఉండాది. సో మన ఇండియా చూసినట్టే ఉండాది ఈ మాదిరిగా ఈ బజార్ లోపల. ఇక్కడైతే పని మనుషులు ఉన్నారు. మొత్తం మక్తబ్లు అంట ఈ సైడ్ మొత్తము. ఇది వచ్చి ఫాహిల్ మెయిన్ రోడ్. ఇక్కడ నుంచే బస్సులు పోతుంటాయి వస్తుంటాయి. ఇదే మెయిన్ ఫాహిల్ లో ఎంట్రన్స్. అయితే బెజ్జారు కొట్టేస్తుంది. గంట చూశాను, రెండు గంటలు చూశాను, మూడు గంటలు చూశాను, ఇంకా రాలే అమ్మ మేడం. నేమో రాదులే అనుకుని ఇంకా చాయ్ తీసుకొని ఇంకా చాయ్ తాగేసి అక్కడి నుంచి ఇంకా ఆడే కూర్చుని పోయాను. అవ్వడం లేదు. ఇంకా చాలాసేపు తిరిగిన తర్వాత అక్కడ ఆఫర్స్ అయితే పెట్టారు. ఇంకా దినార్ దినార్ నూసు. ఇది షర్ట్ చూడగానే నాకైతే మైండ్ అయితే పోయింది. ఈ షర్ట్ లో మొత్తం ప్రపంచం మొత్తం కనిపిస్తుంది, అంత పతలాగా ఉంది. మియా ఫిల్స్ మాత్రమే అంట ఆ షర్ట్. చూడగానే దిమ్మ తిరిగిపోయింది నాకైతే. నా జీవితంలో ఇలాంటి షర్ట్ నేను చూడలేదు.